Child Welfare Committee కి సంబంధించి చైర్మన్ అండ్ 4 మెంబర్స్ ఉంటారు. ఇలా 26 జిల్లాలకి కూడా ప్రతి జిల్లాకి 5 మంది చొప్పున ఇక్కడ రిక్రూట్ చేయబోతా ఉన్నారు. ఇది అలాగే జువైనల్ జస్టిస్ బోర్డ్కి సోషల్ వర్కర్స్ని ప్రతి జిల్లాకి ఇద్దరిని చొప్పున తీసుకుని పోతా ఉన్నారు. సో ఇలా మొత్తం ప్రతి జిల్లాలో 7 పోస్టుల చొప్పున వేకెన్సీస్ ఉన్నాయి. ఇలా 26 జిల్లాలకి సంబంధించి 7 వేకెన్సీస్ అని అంటే మొత్తం 182 పోస్టులకి సంబంధించి రిక్రూట్మెంట్ చేయబోతా ఉన్నారు. దేనికి సంబంధించి అని అంటున్నాం, చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సంబంధించి 5 మెంబర్స్ని, జువైనల్ జస్టిస్ బోర్డ్కి సంబంధించి 2 మెంబర్స్ని, సోషల్ వర్కర్స్ని. సో ఇలా ప్రతి జిల్లాకి 7 వేకెన్సీస్ ఉన్నాయి. అయితే దీన్ని ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఏ వయసు వారు దీనికి అర్హులు అని అంటే 35 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారంతా కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ అనేది రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగం లాగా ఉంటుందని అంటే అలా ఉండదు. ఇది ఒక పర్టికులర్ టైం కోసం తీసుకుంటున్నటువంటి, రిక్రూట్ చేస్తున్నటువంటి జాబ్స్. అంటే ఒక 3 ఇయర్స్ కాల పరిమితి కోసం, టైం పీరియడ్ కోసం ఈ రిక్రూట్మెంట్ అనేది చేయబోతా ఉన్నారు. ఇందులో శాలరీస్ ఎలా ఉంటాయి అని అంటే హానరోరియం అంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి దాని మేరకి శాలరీగా మీరు పొందుతారు. అయితే అది ఎవ్రీ మంత్ వస్తుంది అనేటువంటి రూల్ కూడా లేదు. ప్రభుత్వము తన దగ్గర ఉన్నటువంటి నిధులు, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ విడుదల చేసేటువంటి నిధుల ఆధారంగా ఈ హానరోరియం అనేటువంటి పేమెంట్ని మీరు చేసిన వర్క్కి తీసుకుంటారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఇక్కడ ప్రతి నెల లేదా ప్రతి నెల 5వ తారీఖున శాలరీ వస్తుందా అని అంటే అలా రాదు. హానరోరియం ప్రభుత్వం ఒక చేసే వర్క్కి ఒక శాలరీ లాగా ఒక దాన్ని ఫిక్స్ చేస్తుంది, దాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ విషయంలో మీరు క్లారిటీ కలిగి ఉండండి. ఓకే.